జగదేవ్పూర్ మండల కేంద్రంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ. తహసీల్దార్ నిర్మల అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా M L C doctor Yadavareddy, A M C chairman Vanteru Narender Reddy హాజరై లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి మాట్లాడుతూ ధరలు పెరిగిన కారణంగా లక్ష రూపాయలు కాకుండా లక్షన్నర ఇస్తే బాగుండేదని అభిప్రాయపడ్డారు. ఏఎంసీ చైర్మన్ నరేందర్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం చేసిన అప్పులకు రాష్ట్ర ఖజానా సరిపోతుందని, అయినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు కాకుండా ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ ఎమ్మెల్యే సిద్దిపేట జిల్లా డీసీసీ అధ్యక్షులు తూంకుంట నర్సారెడ్డి, మాజీ జడ్పీటీసీ మాజీ ఎంపీపీ చెరుకు లక్ష్మారెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టివేసిందని, దాని కారణంగా సంక్షేమ పథకాలు కొంత ఆలస్యంగా అమలవుతున్న మాట వాస్తవమన్నారు. నర్సారెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ను మన ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే ఫామ్ హౌస్ నుండి బయటకు రావడం లేదని అన్నారు. ఈ ప్రాంత ఎమ్మెల్యేగా ఉండి ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారని అన్నారు. అయినా నేను ఎమ్మెల్యేని కాకపోయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్థిక పరిస్థితిని అధిగమిస్తూ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేయడానికి కృషి చేస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో P A C S chairman Aleti Indrasena Reddy, market committee director Samudrala Harinath, Congress మండల పార్టీ అధ్యక్షులు కేశిరెడ్డి రవీందర్ రెడ్డి, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, జగదేవ్పూర్ గ్రామ శాఖ అధ్యక్షులు కొత్త నరసింహారెడ్డి, నాయకులు కొత్త శ్రీనివాసరెడ్డి, కొండపోచమ్మ దేవాలయ కమిటీ మాజీ చైర్మన్ బత్తుల మల్లేశం, నేవూరి భాస్కర్ రెడ్డి, కొంపల్లి కరుణాకర్, గుబ్బా శ్రీనివాసరావు, అమరరాము, దయాకర్ రెడ్డి, అజీజ్, దండె వెంకటేష్, చిరంజీవి, చాంద్ పాషా, ఇందిరమ్మ హౌసింగ్ కమిటీ సభ్యులు, కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులు, అధికారులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కోడారి కనకమ్మ, మరియా గోరిల్ల మదాను అల్రాజ్పేట్, మహమ్మద్ హసీనా జగదేవ్పూర్, మహమ్మద్ హసీనా జగదేవ్పూర్.
మరి ముఖ్యంగా ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులకు, పాత్రికేయ సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎవరు అడగకున్నా ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకొని కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనే స్కీమ్ను కేసీఆర్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. అంతకుముందు తెలంగాణ రాకముందు రాజశేఖర రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ మంచి కార్యక్రమాన్ని ప్రవేశపెడితే ఏదైతే మంచి కార్యక్రమం అది ప్రజలకు ఉపయోగపడుతుందో అది తప్పకుండా ప్రతి ప్రభుత్వం కూడా ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు కూడా అప్పటి ఆరోగ్యశ్రీని కూడా కొనసాగించారు. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కొనసాగించడం సంతోషం. కాకపోతే అప్పటికి ఇప్పటికీ ధరలు పెరిగిన రీత్యా ఇప్పుడున్న ఒక లక్షకు బదులు లక్ష యాభై వేలు చేస్తే ఇంకా జర ఉపయోగకరంగా ఉంటుంది లబ్ధిదారులకు, ఎందుకంటే ఖర్చులు పెరిగిన రీత్యా. సరే, ఇప్పుడు నేను ఆ విషయం అవసరం లేదు, వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టి ఇయ్యలేదు, రేపు వాళ్ళు మీరే చెప్తారు తులం బంగారం గురించి. కానీ నేను ఎక్కువ చెప్పగాని లక్షకు బదులు లక్ష యాభై వేలు చేస్తే బాగుంటుందని నేను ఈ సభా వేదికగా ప్రభుత్వానికి కోరుకుంటున్నా. ఇది కూడా మీరు త్వరలో మీ ఖాతాలలో వేసుకొని లబ్ధి పొందాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు జగదేవపూర్ మండల కేంద్రంలో కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి వచ్చిన ఇక్కడ ఉన్న మన మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారికి, అలాగే వేదికపై ఉన్న ఎంఆర్ఓ గారికి, బిటి రఘువీర్ రెడ్డి సార్ గారికి, అలాగే పెద్దలు లక్ష్మారెడ్డి గారికి, మా పార్టీ అధ్యక్షుడు రవీందర్ రెడ్డి గారికి, మా మల్లేశం వివిధ అందరూ పత్రికా మిత్రులకు అందరికీ నమస్కరిస్తూ, అందరూ తల్లులు కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకున్న తల్లులు వచ్చిన వాళ్ళకి అందరికీ నమస్కరిస్తూ, ఇది వాయిదా ఇన్ని రోజులు వాయిదా పడడం కారణం కూడా మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే మనకి ఎమ్మెల్యే మనకు రేవంత్ రెడ్డి గారికి అనుకూలంగా, కాంగ్రెస్ గవర్నమెంట్కి అనుకూలంగా లేక ఇంత త్వరగా మనకు ఎప్పుడెప్పుడు చెక్కులు ఇచ్చుకోలేకపోయినాం. అయినా ఎంబడిబడి వాళ్ళు ఎంబడిబడి మన మాజీ ఎమ్మెల్యే గారు బాగుంటుంది ఇవ్వాలని ఎంబడిపడితేనే ఒత్తిడి ద్వారా ఈ ఈ రోజులైనా మనకు చెక్కులు రావడం సంతోషకర విషయం. ఎక్కడి వాళ్ళకి అక్కడ నిన్న మొన్న కూడా మర్కుక్లో, కుకునూరుపల్లిలో, గజ్వేల్లో అందరికీ తన ఆధ్వర్యంలో పంచడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు కూడా ఇక్కడ ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పుడు చెప్తారు ఏమంటలేమో నీకు పెద్ద మనిషి ఆయన ఏమంటాం, మనం ముందే అప్పుల కుప్పలో కూలుకపోయినదని అందరికీ రోజు టీవీలలో చూస్తున్నాం, పేపర్లలో చూస్తున్నాం, తెలియని వారు ఎవరు లేరు. ప్రతిసారి ఆయన చేసిన పెద్ద డ్యామేజ్ మొత్తము సొరంగం కొట్టిన సొరంగాన్ని నిమిత్తానికి మిత్తిలు కట్టడానికి సరిపోతుంది మన ప్రభుత్వం. అందుకే ఆశ తూచుకుంటా ఖచ్చితంగా ఇచ్చుకుంటూ ఇంకా పెంచిద్దామని మేనిఫెస్టోలోనే కూడా త్వరితగతిన పూర్తి చేస్తారు. మనం అందరం మీ తరఫున మా తరఫున అందరం ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమం తర్వాత కంటిన్యూ చేయాల్సింది.
మరియు షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మన మాజీ ఎమ్మెల్యే నరసన్న గారు మరియు మన ఏఎంసీ చైర్మన్ నరేంద్రన్న గారు మరియు మాజీ జెడ్పీటీసీ లక్ష్మారెడ్డి అన్న గారు మరియు మార్కెట్ కమిటీ డైరెక్టర్ అరుణా సేఠ్ గారు మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన లబ్ధిదారులు, అన్నలు, చెల్లెలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారము.
ఈ చెక్కుల పంప అది యాక్చువల్ ఎప్పుడు ఈ చెక్కులు వచ్చేది ఉండే, కేసీఆర్ మన ఎమ్మెల్యే కాబట్టి కాబట్టి ఆయనకున్న ప్రోటోకాల్ దాంతో ఇబ్బంది అయ్యి ఆ చెక్కులు ఇప్పటిదాకా ఆపడం జరిగింది. కాబట్టి మన మాజీ ఎమ్మెల్యే నరసారెడ్డి గారు చొరవతోని మంత్రి మంత్రి గారితో ఇన్ఛార్జ్ మంత్రులతో మాట్లాడి ఈ చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇంతకుముందుకు లాస్ట్ టైం వచ్చిన చెక్కులను కూడా మన కేసీఆర్ వారు ఆల్రెడీ మన గజ్వేల్లో ప్రోగ్రాంను పంచే ప్రయత్నంలో రేపనంగా అట్టెలా సార్ నేను రావాలని చెప్పి ఆపడం జరిగింది. ఇది కూడా అదే జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యే మనకు మన పార్టీ నుంచి గెలవలేదు కాబట్టి కేసీఆర్ గెలిచింది కాబట్టి కొంచెం ఇబ్బంది జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా చూడాలి. కాబట్టి ఇప్పుడు ఉన్న ఆర్థిక పరిస్థితి కొంచెం ఇబ్బంది ఉందమ్మా. ఆయన మన యాదవ్ సార్ గారు చెప్పారు పై మేనిఫెస్టో అంటే వాళ్ళు కూడా మేనిఫెస్టో పెట్టి చాలా ఉంది, చాలా లేట్ చేయాలి. కానీ ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి చాలా ఘోరమైన ఆర్థిక పరిస్థితి. కాబట్టి మనం అందరం వెయిట్ చేయాల్సిన తప్ప పరిస్థితి. ఇంట్లో మన పెద్ద మనం ఇల్లు సంసారం చేస్తున్నప్పుడు ఇంట్లో డబ్బులు ఉంటేనే మన పెద్ద ఆయన కానీ మన ఇంటి యజమాని కానీ ఆ సంసారం నడపగలుగుతాడు. ఇది కూడా రాష్ట్రం కూడా అంతే అమ్మా. ఇప్పటికి చాలా ఏడు లక్షల కోట్లు అప్పు అయింది. ఒకటి ఒకటి చేసుకుంటూ పోతున్నాడు. దాని అందరూ మనం అందరూ దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం మన డబ్బులు ఇస్తుందంటే మన ప్రజలే కావచ్చు, కానీ అప్పుల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, ఆర్థిక పరిస్థితి ఘోరంగా ఉంది. కాబట్టి మనం అందరం దాన్ని చూసుకుంటూ పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేస్తున్నాం.
లక్ష్మి షాదీ ముబారక్ కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రియతమ నాయకుడు నర్సారెడ్డి గారికి, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ నరేందర్ రెడ్డి గారికి, రవీందర్ రెడ్డి గారికి, పాలకవర్గ సభ్యులందరికీ, అదేవిధంగా లబ్ధిదా లబ్ధిదారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లు ఎప్పుడో వచ్చేది, కానీ ఇప్పుడే మన నరేందర్ రెడ్డి గారు చెప్పారు, రవీందర్ రెడ్డి గారు చెప్పారు, మన ఎమ్మెల్యే గారి చొరవ తీసుకోకపోవడం వలన ఇంత లేట్ జరిగింది. కానీ మన ప్రీతం నాయకుడు నర్సారెడ్డి గారు చొరవ తీసుకొని మంత్రుల దగ్గరికి పోయి ఎంతో కష్టపడి ఇవి పంపిణీ ఈరోజు మన మన జగదేవపూర్ మండలం ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి ఎంత దిగజారినా కానీ సంక్షేమ పథకాలను మాత్రం మన రేవంత్ రెడ్డి గారు వెనకకు పోకుండా మనందరికీ కూడా అన్ని మంజూరు చేస్తానే ఉన్నాడు. రుణమాఫీ చేసిండు, అదేవిధంగా రైతు భరోసా కూడా ఇచ్చాడు. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి చెక్లు ఇస్తుండు, ఐదు వందలకు సిలిండర్ ఇచ్చిండు, బస్సు సోదరిని వాళ్ళందరికీ కూడా బస్ ఫ్రీగా, ఇవన్నీ ఎన్నో సంక్షేమ పథకాలు చేపట్టిండు. ఆర్థిక పరిస్థితి ఇంకా మంచిగుంటే ఇంత ఇప్పటి వరకే ఇంకా ఎన్నో కార్యక్రమాలు మేనిఫెస్టోలో పెట్టినట్టు అన్ని కూడా చేస్తుండే. కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్ ను బలపరచాలి. మీరు ఎప్పుడు కూడా కాంగ్రెస్ మన పేదలందరికీ కూడా సహాయంగా ఉంటుంది. కాబట్టి ఈ ఈ విషయంలో మీరందరూ కూడా మా వెంబడి ఉండాలి. మేము కూడా మీ వెంబడి తప్పకుండా ఉంటాం. అన్ని అన్ని విషయాలు కూడా అన్ని లబ్ధి కూడా మీకు వచ్చేటట్టు కృషి చేస్తామని చెప్పి మనవి చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
సభకు మన market committee chairman Narender Reddy గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్న డైరెక్టర్ గారు, మా పార్టీ అధ్యక్షులు రవీందర్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్న పెద్దలు మా లక్ష్మారెడ్డి గారితో పాటు ఇక్కడికి వచ్చిన సర్పంచ్లు, ఎంపీటీసీలకు మీకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, ముఖ్యంగా మీరు అర్థం చేసుకోవాలమ్మా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలైంది. పదిహేను నెలల్లో వాగ్దానాలు ఇచ్చినాయి. ఆ దొర మనకి ఎమ్మెల్యే అయింది, కానీ ఆయన మూడు ఎకరాలు అన్నాడు, మూడు ఎకరాలు ఇవ్వలేదు. కానీ మా రేవంత్ అన్న అట్లా కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం అయిన కాడికి చేసుకుంటూ వస్తుడు. మహిళలకు బస్సు ఇచ్చిండు, సిలిండర్ ఇచ్చినాం, రుణమాఫీ చేసినాం. రుణమాఫీతోనే చాలా ఇబ్బందులు అయినాయి. కొందరికి రైతు భరోసా కూడా ఇచ్చినాం, కానీ చెప్పని కూడా కొన్ని ఇచ్చినామమ్మా, మీరు గుర్తుంచుకుంటారు. సన్న బియ్యం, ఆ దొరలు తినే బియ్యము మీ అందరికి ఇవ్వాలని సన్న బియ్యం కూడా మీ అందరికి ఇచ్చినాం. ఇప్పుడు ఆయన మన భూములన్నీ రాసుకుంటూ దొర కొందరు కొందరి భూములల్లో పోతే ఆఫీసులలో తిరిగి గొల్లాయింది. కానీ ఇప్పుడు భూభారతి అని తీసుకొచ్చిర్రు. ఆ ఎవ్వరికి అన్యాయం జరిగిందో అది అందరికీ న్యాయం చేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంది. కరెంట్ బిల్లు కూడా రెండు వందల యూనిట్ దాకా మీ అందరికీ ఫ్రీ. ఇవన్నీ చేస్తున్నాం. ఇంతకుముందు మా యాదవ్ రెడ్డి గారు పాపం ఆయనకు పదవి ఇచ్చిందని ఆ మాట మాట్లాడిండు. ఎవరన్నా ఇప్పుడు మీ జీతగాడు నాలుగు రోజులు జీతం రాకపోతే కట్ చేస్తామా? ఒక కానిస్టేబుల్ నాలుగు రోజులు రాకపోతే కట్ చేస్తాం, ఒక అటెండర్ నాలుగు రోజులు జీతం రాకపోతే కట్ చేస్తాం. మరి మన ఎమ్మెల్యే పదిహేను నెలల నుంచి జీతం తీసుకుంటుండు, యాభై ఎనిమిది లక్షల జీతం తీసుకుండు. మరి ఒక్కరోజు పనికి రాలేదు. ఇంతకుముందు డాక్టర్ యాదవ్ రెడ్డి అన్నాడు, ఆయన యాభై ఎనిమిది లక్షలు తీసుకుండు, మరి అదే యాభై యాభై వేలు కలిసి అందరికీ వస్తుంది కదా దొర, జీతం రాకుండానే జీతం తీసుకుంటుడు. అంటే మీరు అర్థం చేసుకోవాలి, ఆయన పుట్టి పెరిగింది సిద్దిపేట, గజ్వేల్ మీద ఎప్పుడు కూడా ఆయన ప్రేమ ఉండదు. చూసిరా, కాలువ తీసేసిరు, నీళ్లు నింపలేదు. ఇప్పుడు ఆ నీళ్లు నింపదేందుకు కూడా మొన్న నన్ను అడిగిరు, మునిగడప ఒక్క పెద్ద చెరువు నింపితే ఇక్కడ అన్ని ఒక ఐదు ఆరు ఊర్లకు మేలవుతుంది. అన్ని ఎక్కడ కూడా పని చేయకుండా ఆయనకి ఎక్కడ పైసలు వస్తాయో అక్కడనే పనిచేసిండు. మరి ఇప్పుడు కూడా ఆయన బాధ్యత ఉంది, తీసుకోవాలి. ఎమ్మెల్యే ఆయన అనుకుంటే ఇవి పదిహేను నెలల నుంచి ఇవాళనే వచ్చినాయి, ఆయన అనుకుంటే నెల ఆరు నెలల కిందనే వస్తుండే. ఎందుకంటే ఆయనకు అధికారం ఉంది, ఎమ్మెల్యే కాబట్టి చెక్కులు పంచాలి. ఇప్పుడు ఆడ సిద్దిపేటలో పోయి చూడరమ్మా, హరీష్ రావు ఎప్పటికప్పుడు నెల రెండు నెలలకు చెక్కులు పంచుతాడు. మరి ఈయన తాగి తందనాడుకుంటే ఫామ్ హౌస్ లకే చేస్తాడు పక్కకి.
మీరు అర్థం చేసుకోండి, మన ఎమ్మెల్యే అంటే మన జీతగాడు, జీతం చెయ్యాలి, జీతం చేస్తేనే జీతం తీసుకోవాలి, జీతం చెయ్యకుండా జీతం తీసుకుంటాడు. మరి ఆయన గురించి మీరు ఆలోచించండి. దయ్యం పాశం అనుకుంటుంది, ఎవ్వరికి లాభం ఉండదు. కానీ ఇవాళ రేవంత్ అన్న ఇవన్నీ చేస్తుండ్రు. ఇంకా ఇక్కడ బీసీలు ఉంటారు, మీరు అందరు గమనించాలి. ఇవాళ రాహుల్ గాంధీ జోడో యాత్ర అని పెట్టుకున్నాడు. ఇంతకుముందు మన అంబేద్కర్ గారు ఒక రిజర్వేషన్ యాభై శాతం అని ఇచ్చారు. కానీ ఇవాళ బీసీలు ఎక్కువైండ్రు, యాభై శాతం కన్నా ఎక్కువైండ్రు. వాళ్ళకు ప్రకారం రిజర్వేషన్స్ ఉండాలని ఆయన ఎప్పుడో మూడేళ్ల నుంచి రోడ్ల వెంబడి తిరుగుతుండు జోడో యాత్ర అని. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ కూడా కులగణన చేయాలన్నారు. మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ రాహుల్ గాంధీ చెప్పిరని మేము రూలింగ్లకు రాగానే కులగణన చేసినాం. ఇవాళ ఏ కులానికి ఎంతమంది ఉన్నారో అంతమందికి రిజర్వేషన్స్ ఇవ్వాలనే ఆలోచనతోని కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. కులగణన చేసినాం, అసెంబ్లీలో తీర్మానం చేసారు, రాష్ట్రపతికి పంపారు. ఇవాళ అది చూసుకొని అక్కడ కేంద్రం కూడా మేము కూడా కులగణన చేస్తామన్నారు. ఈ విధంగా రిజర్వేషన్స్ ఎవ్వరికి అవసరం ఉంటే వాళ్ళకి చెయ్యాలి. యాభై శాతం కూడా అప్పుడు చెప్పిన అంబేద్కర్ ఏమో యాభై శాతం లోపల ఉండాలన్నారు. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు అది కూడా తీసేయాలి, ఎంతమందికి అవసరం ఉంటే అంతమందికి చెయ్యాలి అనే ఆలోచనతోని కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు కానీ ఎస్సీలకు కానీ అన్ని కులాలకు సమానంగా వాళ్ళకి ఎంత శాతం ఉందో ఆ రిజర్వేషన్స్ ఇవ్వాలని పోరాటం చేస్తున్నారు రాహుల్ గాంధీ. మరి ఆ రాహుల్ గాంధీ గారు గట్టిగా కావాలంటే మీరేం చేయాలి? ఇటు రా మన రేవంత్ అన్న గట్టిగా కావాలంటే మీరేం చేయాలి? రేపు రాబోయే ఎలక్షన్స్ వస్తున్నాయి, వాళ్లకు మన దగ్గర నుంచి ఇక్కడ సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ కాంగ్రెస్ నుంచి నిలబడ్డోళ్లకు మీరు సహకరిస్తే వాళ్ళు గెలిస్తే వాళ్ళకు బలం అవుతుంది. అరే మన దగ్గర మనోళ్ళు గెలిచిర్రు, ఇంకా ఎక్కువ పనులు చేస్తాం. ఇప్పుడు హౌసింగ్ కూడా మీ అందరు చెప్పేది ఏదైనా వేరే మీకు ఇంకా ఏమేమి వచ్చేది అని చెప్పేదానికే నేను ఇవాళ మైక్ తీసుకున్నా. ఇప్పుడు ఇల్లు కట్టిస్తున్నామమ్మా, నాలుగు వందల నుంచి ఐదు వందలు ఎంతమందికి అవసరం ఉంటే అంతమందికి కూడా చిన్న ఇల్లేనమ్మా. అంతకన్నా పెద్దగా కట్టుకుంటే పైసలు రావు, అంతకన్నా తక్కువ కట్టుకున్నా పైసలు రావు. ఒక్కొక్కరికి ఐదైదు లక్షలు శాంక్షన్ చేస్తాం. మీకు ఎంతమంది కట్టుకునేది ఉంటే అంతమంది కట్టించే బాధ్యత మీరే కట్టుకోవాలి. వాళ్ళు పైసలు ఇస్తారు. పునాది తీసేటప్పుడే శాటిలైట్ అంటారు, అంటే ఈడ ఫోటో తీస్తే అది ఆడ రికార్డ్ అవుతుంది. మీరు అర్ధ గజం తీసిరా, పునాది గజం తీసిరా, ఆడ టీవీలలో కెమెరాలో చూస్తారు వాళ్ళు. ఆ విధంగా రికార్డ్ చేసి మీకు ఇల్లు కట్టించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ఇవన్నీ కూడా మీ గురించి చేస్తున్నాం. మరి మీరు మాకేం చెయ్యాలి? రేపు సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ వాళ్ళని గెలిపిస్తేనే మేము రేవంత్ అన్నకు చెప్పుకుంటాం, అన్నా కేసీఆర్ ఇంట్లో అన్నాడు, మేము మన కాంగ్రెస్ వాళ్ళకి గెలిచినాం, రేపు నాలుగు ఇల్లు ఇచ్చేది పది ఇల్లు ఇయ్యాలన్నా అని మేము కొట్లాడుకొని ఇంకా ఎక్కువ ఇల్లు, ఎందుకంటే మాకు తెలుసు ఆయన కేసీఆర్ ఇంట్లో వండుకొని అప్పుడు ఇగో ఇది కట్టింది ఆయనే కావచ్చు. కానీ ఇది ఎంత దూరం ఉందమ్మా?
మన జగదేపూర్ వాళ్ళకి పనికొస్తుందా? ఆయనకు ఆలోచన లేదు, పైసలు ఇచ్చేస్తున్నా వాళ్ళు ఏమన్నా కానీ అనే విధంగా పనులు చేసింది. అట్లా కాదు, ఆపత్కి సంపత్కి ఇక్కడ ఉన్న మా నాయకులందరం కూడా మీ అవసరాల గురించే మేము బయట తిరుగుతున్నాం. ఆయన లెక్కే వండుకోవాలంటే మాది లేదు, మాకేం పని లేదు, నేను ఓడిపోయిన అయినాను, నేనెందుకు పని చేస్తాను, నేను కూడా.